అని నిశ్చయం నీతో చెప్పుచున్నాను. వెంటనే యేసుప్రభు మరణించి ఎక్కడికి పోయాడు చెప్పండి? ఎక్కడ పోయిండు యేసుప్రభు మరణించి? పరలోకం లేదు అప్పుడు, పరలోకం లేదు. యేసుప్రభు మరణించి ఎక్కడ పోయిండు? సరాసరి నెమ్మదికరమైన స్థలంలోకి, పరదేశంలోకి వెళ్ళాడు. పరదేశంలోనికి వెళ్ళాడు. పరదేశం ఎక్కడ ఉంటుందంటే భూమి కిందనే ఉంటుంది. ఇప్పుడు మరణించిన వాళ్ళందరూ పరలో నీతిమంతులు పరలోకము, పాపిష్టి వాళ్ళు నరకం అని చెప్తుంటాము. కానీ నరకం పోతారు పాపిష్టి వాళ్ళు కరెక్ట్, కానీ పరలోకానికైతే నీతిమంతులు పోలేరు. ఎక్కడికి పోయారు తెలుసా? ప్రభునందు నిద్రించిన వారు సేవకులైనవి, మంచి విశ్వాసులైనవి, ఇప్పుడు చనిపోయిన వారు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఎక్కడ పోతారంటే నెమ్మదికరమైన స్థలంలోకి వెళ్తారన్నమాట. నెమ్మదికరమైన స్థలం ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ నరకం ఉంటే ఇక్కడ పరలోకం, ఇక్కడ నెమ్మదికరమైన స్థలం ఉంటుంది. అందుకే ఇక్కడ ఉన్న లాజరు, ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న లాజరు ఇక్కడ ఉన్న ధనవంతుని చూశాడు నరకంలో నుంచి. చూసి పక్క పక్కన ఉన్నాయి, మధ్యలో అగాధం ఉంటుంది అనమాట. పక్క పక్కన ఉన్నాయి, ఇప్పుడు పక్క పక్కన ఉన్నాయి. ప్రభు రెండవ రాకడ వచ్చినప్పుడు అందరు ఎత్తబడిన తర్వాత పాపలు మరలా నరకానికి వెళ్తారు, తర్వాత నీతిమంతులు పరలోకం వెళ్తారు. అప్పుడు పరలోకం వెళ్తారు అనమాట. నేడు నువ్వు నాతో ఇప్పుడే, నేడు నీవు నాతో పరదేశంలో ఇప్పుడే అంటే ఇప్పుడే ఇప్పుడే నువ్వు నాతో పరదేశంలో ఉంటావని చెప్పినట్లు చూస్తుంటాం. ఆ సెకండ్ దొంగ ఎంత లక్కీ చూడండి, ఎంత లక్కీ సెకండ్ దొంగ మంచి కూర్చున్నాము, ఎంత లక్కీ దేవుని యొక్క సన్నిధానంలో ఎంత లక్కీ. చిన్న ఒక్క మాట చెప్పి ప్రభు రాజుని కొట్టేసుకున్నాడు. అవునా కదా? అప్పటి వరకు దొంగతనం చేసిన వ్యక్తి, అప్పటి వరకు దేవుని దేవునికి విరోధంగా బ్రతికిన వ్యక్తి, అప్పటి వరకు దేవుని దూషించిన వ్యక్తి, అప్పటి వరకు దేవునికి మహిమకరంగా బ్రతకని వ్యక్తి శిలువకాడ చివరి స్థలంలో వచ్చి ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏంటి చిన్న మాటతోని పరలోకాన్ని సంపాదించుకున్నాడు. హల్లెలూయా. ఇది రెండవ మాట సారాంశం. విషయంలో మరొక పాట పాడుతూ ప్రభుసన్నిధిలో ముందుకు వెళ్దాం. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా స్తుతి. హే మెల్లగా కొట్టు కొట్టు. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా స్తుతి మహిమలు నీకే, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే మూడో మాట కొరకు దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. శిలువలో పలికిన రెండు మాటలు తండ్రి నీ బిడ్డలు నిలబెట్టుకుని మాట్లాడిన విధానం బట్టి స్తోత్రం. ఇదిగో తండ్రి, మూడో మాటకు సిద్ధమై ఉండగా నీ ఆత్మ సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నా. నీ ఆత్మ సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నా. నీ బిడ్డని నీ నోటి బూరగా వాడుకోమని ప్రార్థిస్తున్నా. ఆటంకపరిచిస్తున్న ప్రతి సాతాను శక్తులు వెళ్ళిపోనుగాక, వెళ్ళిపోనుగాక, వెళ్ళిపోనుగాక. అద్భుతాలు జరిగించమని, మహత్కార్యం జరిగించమని ముందున్న సమయము నీ కృపగల అసలు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థన తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో శిలువలో పలికిన ఆ మొదటి మాట,
రెండో మాట.
మొదటి మాట, రెండో మాట కంప్లీట్ అయిపోయింది. దేవుడు ఈరోజు మొట్టమొదటిగా ఫస్ట్ టైం వాళ్ళని వాడుకున్నాడు దేవుడు. ఇదిగో మూడో మాటకు కూడా సహోదరి సిద్ధపాటు కలిగి ఉంది. ఈ సమయంలో మూడో మాటను ప్రకటించడానికి బిడ్డ వస్తుండగా అందరిని చప్పట్లతో మహిమపరచుదాం.
అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని మాటలు అందరికీ వందనాలు. దేవుని వందనాలు. అలాగే ఇలాంటి చక్కని సమయం ఇచ్చినందుకు ఇప్పటివరకు సిలువలో పలికిన రెండు మాటలు అయిపోయాయి. నేను మీకు మూడో మాట తీసుకున్నాను. సిలువలో పలికిన మూడో మాట ఏంటంటే రిఫరెన్స్ యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిల్చుండుట చూసి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తనతో తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యేసు ప్రభు తన చివరి గడియలో కూడా తన తల్లి బాధ్యతను నెరవేర్చుకున్నాడు. మనము మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మనం చూసుకోవాలి, వదిలేస్తే బాగుంటుందా? దేవుడు అంత చనిపోయే వరకు అక్కడ చనిపోతున్నాడు. చివరి గడియలో కూడా తన తల్లి బాధ్యతను తన శిష్యుడైన యోహానుకిచ్చి బాధ్యతను అప్పజె అప్పజెప్పాడు. కాబట్టి మనం కూడా మన తల్లిదండ్రులను ప్రేమించి చివరి వరకు కూడా వాళ్ళను బాధ పెట్టకుండా, దేవుని మనం దేవుని బిడ్డలం కాబట్టి, దేవుని మాటలు వింటున్నాం కాబట్టి ఆయనకు ఇష్టానుసారంగా వాళ్ళ ఇష్టలమై ఉండాలి. దేవుడు చేశాడు కాబట్టి మనం కూడా వాళ్ళ బిడ్డలం కాబట్టి మనం కూడా మన తల్లిదండ్రులకు విధేయులమై ఉండాలి. మన తల్లిదండ్రుల భూమి పైన మనకు జన్మనిచ్చారు, అందుకని వాళ్ళకు మనము కష్టపెట్టకుండా దేవుని మాటలు వింటూ వాళ్ళ వాళ్ళకి ఇష్టానుసారంగా జీవించుకోవాలి. అలాగే మనల్ని జస్ట్ జన్మనిచ్చిన తల్లిదండ్రులకే మనం అంత చేస్తే మన కోసం కల్వరి సిల్వలో బలి అయిన యేసు ప్రభుకు మనం ఇంకెంత కృతజ్ఞత చెప్పాలి. మన అతన్ని అతని మన కోసం ప్రాణాన్ని అర్పించాడు. తను ఏం చేయమంటున్నాడు యేసు ప్రభు? మన కాలి నా అంటే రక్షణ పొంది నా చిత్తానుసారంగా నడుచుకోమంటున్నాడు. కాబట్టి మనం యేసుక్రీస్తు ఎలా చెప్పాడో అలా నడుచుకోవాలి. దేవుడు ఇలాంటి చక్కని అవకాశం ఇచ్చినందుకు వందనాలు.
చప్పట్లు కొడితే మహిమపరచుదాం. హల్లెలూయా. ఎస్, ఎంత గొప్ప మాటలండి. దేవుడు ఇంతగా వీరిని వాడుకుంటున్న విధానం బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎస్, ఈరోజు కొత్తగా ముగ్గురు వ్యక్తులు ప్రభు యొక్క సన్నిధానంలో వాడబడ్డారు. అందుకే నేను చాలా సంతోషిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొడితే మహిమపరచుదాం. రాబోయే దినాల్లో మంచి ఉపదేశకులుగా దేవుడు వీళ్ళని నిలబెట్టును గాక. ఈ సంఘములో సాక్షులుగా దేవుడు నిలబెట్టును గాక. ఎస్, యోహాను సువార్తలో మూడో మాట, శిలువలో మూడో పలికిన మూడో మాట జ్ఞాపకం చేసింది. సిస్టర్ చాలా చక్కగా బోధించింది. నిజమే, యేసుక్రీస్తు ప్రభుకు జన్మనిచ్చిన తల్లి ఉంది. ఆమె పేరేం పేరు? ఆ తల్లి పేరేం పేరండి? మరియమ్మ. మరియమ్మ తల్లి ఆయనకు జన్మనిచ్చింది. చివరి స్టేజ్లో ఆయన మరణిస్తున్న సమయంలో తన తల్లిని మర్చిపోలే, జన్మనిచ్చిన తల్లిని మర్చిపోలేదు. తను ప్రేమిస్తున్న ఒక శిష్యుని పిలిచాడు. ఆ శిష్యుని పేరు ఏం పేరంటే యోహాను. ఆయన పేరేం పేరు? యోహాను. యోహాన్ను పిలిచి, ఇదిగో నీ తల్లి అని ఆయనకు అప్పగించాడు. ఇదిగో నీ కుమారుడని తల్లికి చెప్పినట్లు చూస్తున్నాం. ఇదిగో ఈ కాలంలో ఉన్న ఈ కాలంలో ఉన్న పిల్లలు ఎలా ఉన్నారంటే, భార్య రాందడివే, లేక డబ్బు రాందడివే, కన్న తల్లిదండ్రులను విడిచిపెట్టే పిల్లలు భూమి మీద కోకలుగా ఉన్నారు. కానీ యేసు ప్రభు ఒక మాట చెప్తున్న మాదిరిగా చూపిస్తున్నారు, చివరి వరకును నమ్మకంగా నీ తల్లిదండ్రులను చూసుకోవాలి అనే శ్రేష్టమైన మాటలను మూడో మాటగా అందించినట్టు చూస్తున్నా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మూడో మాట చక్కగా బోధించిన సహోదరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆశీర్వదించునుగాక. ఆమేన్. విషయంలో ఒక పాట పాడండి, చిన్న పాట పాడండి, ఎవరైనా ఒక చిన్న పాట పాడండి.
సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో సిలువల మాతలో వేలాడిన యేసయ్యా,
స్తోత్రం.
సిలువల మాతలో వేలాడిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా,
అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో, సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా, సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా.
నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు, నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు, భారమైన సిలువ మోయలేక మోసావా, భారమైన సిలువ మోయలేక మోసావా, కొరడలో చేలని చీల్చి నీ సుందరమైన దేహం.
సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో, సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ఇప్పటి వరకు ఎన్ని మాటలు అయిపోయినాయి బైబిల్లో? సిలువలో పలికిన మాటలు ఎన్ని మాటలైనాయి? మొదటి మాట ఆ చెప్పాలి. ఏంది? తండ్రి, గట్టిగా చెప్పాలండి. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. మరొకసారి చెప్పండి, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు వీరిని క్షమించు. రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. రెండో మాట ఏంటి? ఏయ్, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, అమ్మ ఇదిగో నీ కుమారుడు. ఎంత గొప్ప మాట. మూడు మాటలు అయిపోయాయి. ఇదిగో నాలుగో మాటకు వద్దాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం చూద్దాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో చూద్దాం. మార్కు సువార్త పదిహేను ముప్పై మూడు. ఈ మార్కు సువార్తలో నాలుగో మాట మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు సెలవులో పలికిన నాలుగో మాట చూద్దామండి. మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. మూడు గంటలకు యేసు ఎలోహి ఎలోహి లామా సబక్తని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థం. నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచితివి. ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు చేయి విడవడానికి కారణం ఏంటి? యేసు ప్రభు యొక్క చేయి తండ్రి విడవడానికి కారణం ఏంటంటే, ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు. చాలా జాగ్రత్తగా వినాలి. కొద్ది మందిమైనా మనం చాలా జాగ్రత్తగా వినాలి. ఇదిగో మంచి నేలలో విత్తబడిన విత్తనం లాగా మన మన సంఘం ఉండును గాక. హల్లెలూయా. ఒక్కరు వెయ్యి మంది అవురు గాక. ఈ యొక్క మందిరము ప్రజల చేత నింపబడును గాక. అందుకే మీరు మాటలు విందురు గాక. రైట్. చూడండి ఏమంటున్నానంటే ఈ నాలుగో మాట, మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటలకు ఆ దేశమంతా చీకటి కమ్మెను. ఏ దేశము? ఇజ్రాయెల్ దేశం, యెరూషలేము దేశం చీకటి కమ్మిందంట. శాస్త్రులు కూడా దాన్ని అంతుపట్టకొచ్చింది. ఎందుకు చీకటి కమ్మిందో మాకు కూడా ఇప్పటికి అర్థం కావడం లేదంటున్నారు. ఒక నీతిమంతుని మరణము ఈ పంచభూతాలు చూడలేకపోయాయి. ఒక నీతిమంతుని యొక్క మరణము ఈ పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ఈ వెలుగు ఆ నీతిమంతుని యొక్క మరణము చూడలేక అవి కన్నుమూచుకున్నాయంట. ప్రియులారా, అంత నీతిమంతుడు మన దేవుడు. ఆ నీతిమంతుని చూడలేక ఈ పంచభూతాలు కళ్ళు మూసుకున్నాయంటండి. చెయ్యి ఎందుకు విడినాడిండు మరి తండ్రి కుమారుని యొక్క చెయ్యి విడినాడికి కారణం ఏంటంటే, పరిశుద్ధుడైన యేసు ప్రభు విడవబడడానికి కారణం ఏంటంటే యేసయ్య భూమి మీద ఉన్న ప్రతి మానవుని యొక్క పాపమును దేవుడు మోసాడు. భూమి మీద ఉన్న ప్రతి మానవుని యొక్క పాపము తన మీదికి వేసుకున్నప్పుడు ఆ పాపము ద్వారా తండ్రికి కుమారునికి తెర అడ్డం వచ్చిందంట. ఏ తెర అది? ఏ తెర? పాపపు తెర. పాపపు తెర అడ్డం వచ్చినప్పుడు తండ్రి నిశ్శబ్దమైపోయాడు, ఏం మాట్లాడాల. అప్పుడు వేదనతో యేసు ప్రభు కుమారునిగా కేక వేస్తున్న ఏమంటే తెలుసా? అప్పటి వరకు తండ్రి తండ్రి అన్నవాడు ఏమంటే తెలుసా? చివరికి రాందడు ఏమంటే తెలుసా? తండ్రి తండ్రి అన్నవాడు చెయ్యి విడిచిపెట్టిన వెంటనే నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివని ఏడుస్తున్నా, ఎందుకు విడిచితివని ఏడుస్తున్నా. ఎంత గొప్ప మాట అంటే నాలుగో మాట, దేవుని యొక్క బిడ్డలారా, లోకంలో ఉన్న ప్రతి మనిషిని యొక్క పాపము యేసు ప్రభు మోస మీద వేసుకున్న వెంటనే తండ్రిని కుమారునికి కనబడకుండా పాపం అడ్డం చేసేసింది. నేను ఒక మాట చెప్తాను, మనలో పాపం అంటే తండ్రికి మనం కనబడాలి, యేసయ్యకి మనం కనబడం. మనం యేసయ్యకి కనబడాలంటే, మనం యేసయ్య బిడ్డలుగా మారాలంటే, మన యేసయ్య బిడ్డగా జీవించాలంటే మనలో పాపం ఉండకూడదు. యేసయ్య మనల్ని ఈ లోకంలో విడిచిపెట్టకూడదంటే పాపం అనే తెర మనకు అడ్డంగా ఉండకూడదు. ఇదే నాలుగో మాట అర్థం. నాలుగో మాట అర్థం ఏంటో తెలుసా? తండ్రిని కుమారుని వేరు చేసింది ఏది తెలుసా? ఒక పాపమే. దేవుడు పాపిష్టివాడు కాదు. లోకంలో ఉన్న మనిషిని యొక్క పాపాలు దేవుడు మీద వేసుకున్న ద్వారా ఆ పాపములు అడ్డంగా వచ్చేసి తండ్రిని కుమారుని దూరపరిచాయి. తండ్రి కుమారుని చెయ్యి విడిచినట్లు చూస్తున్నాము. ఆ మాటకు తట్టుకొనలేక యేసయ్య ఏమంటే తెలుసా? నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? ఈరోజు నీ విడవబడుతున్నావంటే తండ్రికి నీవు యేసుక్రీస్తు ప్రభువునకు తండ్రి అయిన దేవునికి దూరం అవుతున్నావంటే నీలో పాపం ఉందని అర్థం. నీకు ముందుగా నీకు అడ్డంగా ఒక పాపం ఉంది. అందుకే నీ ప్రార్థన పరిశుద్ధులైన దేవుని దగ్గర చేరలేకపోతుంది. వినండి, నీ ప్రార్థన పరలోకానికి చేరాలంటే, నీ ప్రార్థన పరలోక రాజ్యంలో ప్రభు వినాలంటే అడ్డపు తెరగా ఉన్న పాపము చింపవేయబడాలి. హల్లెలూయా. యేసు ప్రభు మరణించినప్పుడు దేవాలయపు చెర మధ్యలకు చినిగినట్లు చూస్తుంది. ఆ తెర చింపబడాలి, అప్పుడు మన ప్రార్థన ప్రభు వింటాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఏమంటున్నారు తెలుసా? మూడు గంటలకు యేసు హెలోయి హెలోయి లామా సబక్తని, అని బిగ్గరగా కేక వేసి ఆ మాటకు నా దేవా నా దేవా నా ఎందుకు విడిచితివి అని అర్థం. ఎందుకు విడిచావు ప్రభు అంటే, బిడ్డ ఇదిగో యేసు ప్రభును రక్షించడానికి, యేసు ప్రభును కాపాడడానికి ఒక్క దూత కొన్ని వేల ప్రజలను హతమార్చొచ్చు. ఏ దూతకు ఆజ్ఞాపించలేడు దేవుడు. ఎందుకు ఆజ్ఞాపించలేడంటే ఎందుకు ఆజ్ఞాపించలేడంటే లోకములో ప్రతి మానవుని యొక్క పాపం యేసయ్య మోస్తున్నాడు కాబట్టి, అది తండ్రి చిత్తం కాబట్టి తండ్రి అక్కడ మౌనంగా ఉండడం జరిగింది. మౌనంగా ఉండడము జరిగింది. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, మౌనంగా ఎందుకున్నాడంటే యేసయ్య లోక పాపులు మోసుకున్నాడు కాబట్టి తండ్రి అయిన దేవుడు మౌనంగా ఉన్నాడు. ఈరోజు నీలో పాపము నాలో పాపం ఉంటే దేవుడు కొన్ని సందర్భాలు మనం ప్రార్థన చేస్తుంటే కూడా వినడు. ఆ ప్రార్థన ప్రతిఫలం దొరకదు. ఎందుకు తెలుసా? మనలో మనకు అపోజిట్ గా ఉన్న పాపమే మన యొక్క ప్రార్థన పరలోక రాజ్యం చేరకుండా ఆపివేస్తుంది. ఆ ప్రా ఆ పాపం ద్వారా మనం ఫలములు పొందుకొనలేకపోతున్నాం. అందుకే దేవుని చేత విడవబడుతున్నాం. కాబట్టి విడవబడే గుంపులో మనం ఉండకూడదు, ప్రభు చేతిలో మనం ఉండాలి. హల్లెలూయా. దేవుడి నాలుగో మాట దేవుడు దీవించును గాక. హల్లెలూయా. ఈ సమయంలో ఒక పాట పాడి దేవుని మహిమపరచండి. మరొక పాట పాడి దేవుని మహిమపరచండి. స్తోత్రం. త్వరగా త్వరగా.
రూపించుటక ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటక ఇది నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటక ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటక శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా,
శ్రమలలో
సిలువలో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీ వలె మార్చుటకా శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా.
మలుచుచుంటివా నీ పోలికగా, మలుచుచుంటివా నీ పోలికగా.
ఇది
ఇది
నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న
నా ఎడనీకున్న నిత్య సంకల్పమా, నా ఎడనీకున్న నిత్య సంకల్పమా.
నిత్య సంకల్పమా. తీగలు సడలి అపస్వరముల మదమై, తీగలు సడలి అపస్వరముల మదమై మృగబోయెనే నా శరమండలమా.
హల్లెలూయా.
అమర జీవా స్వరకల్పనలు పలికించితివా నా
పలికించితివా అమర జీవా సరకల్పనలో నానువనువున పలికించితివా.
అమర జీవా స్వరకల్పనలు నానువనువున పలికించితివా.
హల్లెలూయా. రైట్, ఇప్పుడు ఎన్నో మాట కంప్లీట్ చేసుకున్నాం మనము? నాలుగో మాట కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు శిలువలో పలికిన ఐదో మాటకు మనం వెళ్ళబోతున్నాం. ఏ మాటకి వెళ్ళిపోతున్నాము? ఐదో మాట. త్వర త్వరగా చూపుదాం. ఐదో మాట ఏమని ఉంటున్నట్టే చూడండి దేవుని యొక్క బిడ్డలారా, ఐదో మాట చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం చూడండి. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదో. అటు తర్వాత సమాప్తం అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి లేఖనమును నెరవేర్చినట్లు నేను దప్పిగొనుచున్నాను. ఐదో మాట ఏంటి? నేను దప్పికొనుచున్నాను. ఏం దప్పిక? ఏం దప్పికండి? యేసుక్రీస్తు ప్రభు శిలువలో పలుకుతున్న మాట నేను దప్పికొనుచున్నాను. నిజముగా దేవునికి దప్పిక వేసిందంటావా? లేదు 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 లేదు. ఆయన దప్పిక ఏంటంటే, ఆయన నేను దప్పికొనుచున్నాను అన్నప్పుడు ఒక చిరుక, చేదు చిరుకను తన నోటికి అప్పగిస్తున్నారంట వాళ్ళు. అప్పుడు దేవుని యొక్క బిడ్డలు ఆలోచన చేస్తే ఆయన అడిగింది లోకంలో ఉన్న నీరు కాదు, లోకంలో ఉన్న నీళ్ళ నీళ్ళ అనే దప్పిక కాదు ఆయనకు ఆలోచన. ఏంటి తెలుసా? నా యొక్క పని ముగించింది, నేను ఇప్పుడు దప్పికొనుచున్నానంటే ఆయన ఏంటి తెలుసా? నశించుచున్న ఆత్మలు నా వైపు తిరగాలని ఆత్మల దాహాన్ని కోరుతూ వస్తున్నాడు. హల్లెలూయా. ఏ దాహము ఉన్నది యేసయ్యకు? ఆత్మల దాహము. పాపులు పరిశుద్ధులుగా మారడమే ఆయన యొక్క దాహము. వ్యభిచారులు నీతిమంతులుగా మారడమే ఆయన దాహము. దొంగలు పరిశుద్ధులుగా మారడమే ఆయన దాహము. ఆయన దాహం ఏంటి తెలుసా? ఒక నిజముగా చెప్పాలంటే పాపి పరిశుద్ధతలోనికి రావడమే ఆయన యొక్క దాహము. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తునికి మహిమ కలుగునుగాక.
యేసుక్రీస్తునికి మహిమ కలుగునుగాక. చూడండి, దేవుని యొక్క బిడ్డలారా, ఆలోచన చేసినట్లయితే ప్రభు మనతో మాట్లాడుతున్న మాటను జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు మనతో మాట్లాడుతున్న మాటను జ్ఞాపకం చేసుకుందాం. నేను దప్పిగొనుచున్నాను. నేనా నేను దప్పిగొనుచున్నాను. ఆయన ఆకలి, ఆయన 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 యొక్క దాహము ఆత్మల దాహం, ఆయన యొక్క ఆత్మల దాహము కలిగి ఉన్నాడన్న విషయాన్ని ప్రేమతో తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఆయన దాహం తీర్చువారిగా మనం ఉన్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఆయన దాహము తీర్చువారిగా మనం ఉన్నామా? ఒకసారి ఆలోచించేద్దాం. ఆయన దాహం తీర్చువారిగా మనం ఉండాలని ప్రభు ఈ యొక్క ఐదో మాటగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. జయం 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 జయము హోసన్నా హల్లెలూయా. జయం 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 జయము హోసన్నా హల్లెలూయా. యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. జయం జయము జయం జయం ఆమేన్ హోసన్నా హల్లెలూయా. జయం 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 జయము హోసన్నా హల్లెలూయా. యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. యేసునందు ఆమేన్ ఎల్లప్పుడూ జయమే. హల్లెలూయా. యేసయ్య దాహం ఏంటంట? ఆత్మల దాహం కలిగి ఉన్నాడు. యేసయ్య దాహం ఏంటి? ఆత్మల దాహం. ఆత్మల దాహము కలిగి ఉన్నాడు. ఆరో మాటకు వెళ్దాం, ఆరో మాటకు వెళ్దాం. చూడండి, అది యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం, పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం. ఆరో మాట చూసుకుందాం, త్వర త్వరగా సమయం కూడా అయిపోయింది మనకు. ఆరో మాట చూసుకుందాం, అటు ఇటు చూడకూడదు. మనము ప్రభు పనిలో ఉన్నాం, ప్రభు యొక్క సేవలో ఉన్నాం. స్తోత్రం.
పంతొమ్మిది ముప్పై వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఏంటంటే దేవుడు ఏం చేశాడు అక్కడ? సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకున్నాడు. ప్రాణము విడిచిపెట్టలా, ఆత్మను అప్పగించుకున్నాడు. ఆరో మాట ఏం చేశాడంటే ఆయన ఆత్మను దేవునికి తండ్రికి అప్పగించుకున్నాడు. నువ్వు నీవు అప్పగించిన పని నేను నెరవేర్చాను, నీవు అప్పగించిన పని ముగించాను, ఇదిగో నా ఆత్మ నీకు అప్పగిస్తున్నానని తండ్రికి కుమారుని కుమారుడు ఆత్మను అప్పగించుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో దేవుని యొక్క బిడ్డలారా, మన పరుగు యేసులో కడముట్టించు వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక, ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఎస్, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట జ్ఞాపకం చేసుకుందాం. కుమారుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. కుమారునిగా కుమార్తెగా ఉన్న నీవు ప్రభు చిత్తాన్ని నెరవేర్చుతున్నావా? ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు ఆరో వచనంతో, ఆరో వచనంలో ఆరో మాటలతో మాట్లాడుతున్నాడు. నీవు తండ్రి చిత్తాన్ని నెరవేర్చువాడిగా, తండ్రి చిత్తాన్ని నెరవేర్చేదానిగా ఉన్నావా? ఒకసారి ఆలోచన చేసుకో. కుమారుడు యేసుక్రీస్తు ప్రభు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తన ఆత్మను ప్రభువుకు అప్పగించుకున్నాడు, తండ్రికి అప్పగించుకున్నాడు. ఎస్, ఈరోజు మనము కూడా ప్రభు యొక్క ఆత్మకు.